సిరికొండ మండల కేంద్రంలో ఏఐసిసి మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానిగా చూడాలని తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బండారి నరేష్, రామరెడ్డి, సలీం, ప్రవీణ్ రెడ్డి, దేగం సురేష్, సిరికొండ రమేష్, బన్నాజీ నాయక్, అసద్ అమీద్, ప్రేమ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే. ఈరోజు మా జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా ఈరోజు సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. మరి రాహుల్ గాంధీకి, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సిరికొండ మండలం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.